అందరికీ నమస్కారం అండి. Welcome to Palle Velugu news. ప్రస్తుతం మనము నల్గొండ జిల్లా గుర్రంపోడు మండలం కొప్పోలు మేజర్ గ్రామ పంచాయతీకి చెందినటువంటి గిరిపంతులు గారు కాటేపల్లి గిరిధర్ శర్మ గారితో మనం ఉన్నాము. వారు రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో అవకాశం ఇచ్చినట్లయితే, మరి కాంగ్రెస్ అధిష్టానం వారికి అవకాశం కల్పించినట్లయితే గ్రామాన్ని వారి యొక్క శాయశక్తుల కృషి మేరకు అభివృద్ధి చేస్తానంటున్నారు. ప్రస్తుతం మరి వారి మాటల్లో అది విందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి. మాది గుర్రంపోడు మండలం కొప్పోలు మేజర్ గ్రామ పంచాయతీ. నా పేరు కాటేపల్లి గిరిధర్ శర్మ గారు. నాకు రేపు కనుక కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇస్తే తప్పకుండా గ్రామ పంచాయతీ సర్పంచ్గా పోటీ చేసినందుకు నేను ముందుగా గ్రామ పంచాయతీ సర్పంచ్గా ముందుకు పోదామనే ఆలోచనతో ఉన్నాను.
కొద్దిగా
రెండవది ఏంటంటే గ్రామాన్ని అభివృద్ధి చేయాలని ప్రజల యొక్క సహాయ సహకారాలతో ముందు ముందు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఈ 5 సంవత్సరాల పాలనలో ఊరిని ఒక రీతిగా మార్చాలనే ఆలోచనతో ఊరు చాలా వెనుకబడిపోయింది. పెద్ద గ్రామ పంచాయతీ అయింది కాబట్టి ఎమ్మెల్యే గారి సహకారంతో, ఎంపీ గారి సహకారంతో, ప్రభుత్వ సహకారంతో, ప్రజల సహకారంతో ఊరిని పెంపు చేయాలి, డెవలప్ చేయాలనే ఆలోచనతో సర్పంచ్గా బరిలోకి దిగుదామనే ఆలోచన చేస్తూ ఉన్నాం మేము. అదేవిధంగా మరి గ్రామంలో నేను ముందు ముందు చేసేటువంటి ఏ పనైనా కూడా ప్రజల సహాయ సహకారాలతోని అన్ని విధాలా అందరికీ అందుబాటులో ఉండి అందరితో సహకరించుకొని ప్రతి పనిలో ముందుకు వెళ్ళాలి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఏ చిన్న విషయమైనా పెద్ద విషయమైనా ఎమ్మెల్యే గారితో గ్రామస్తులతోని అనుసరించి ఈ యొక్క సమస్య మా గ్రామానికి ఈ విధంగా ఉంది, దీనికి మీరు కొద్దిగా సహకరించండి, మా ప్రజలు మాకు నమ్ముకొని గెలిపించుకున్నారు, వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా మేము ముందుంటామని చెప్పి అనే మాట ఇచ్చి ఈరోజు గెలిచేటువంటి అవకాశాన్ని మాకు కలిగించారు. దయచేసి మాకు ఈ యొక్క అవకాశాన్ని కల్పించాలని చెప్పి మరి ముందు మేము చేసింది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అంటే ఎందుకు అభిమానం అంటే ఇందిరమ్మ రాజ్యం అంటే మాకు
అయితే మరి మీరు ఇప్పుడు ఈ కొప్పోలు గ్రామ పంచాయతీ అనేటువంటిది కొన్ని విషయాల్లో వెనుకబడింది అన్నారు. మరి అంటే మీ ఉద్దేశం అంటే ఏ విషయాలలో మరి గ్రామంలో ఏ సౌకర్యాలు లేవని మీరు అనుకుంటున్నారు?
ఏ సౌకర్యాలంటే ఒకప్పుడు మా యొక్క గ్రామంలో పోస్ట్ ఆఫీస్ ఒకటి ఉండేది.
ఓకే.
తర్వాత కొన్ని సమస్యల వల్ల పోస్ట్ ఆఫీస్ని అక్కడి నుంచి తరలించిండ్రు. రెండవది ఏంటంటే ఆ రోజులలో మా యొక్క దొరల పాలనలో ఊళ్ళో అంగడి, మండలం అటువంటి అవకాశాలు ఉండే, కొన్ని అవి పోయినాయి.
ఓకే.
సరే పోయినా కూడా మళ్ళీ ఇప్పుడు ముందు ముందు కూడా కొన్ని మెయిన్ రోడ్డు మీద కానీ సెంటర్లో కానీ మరి సంత ఒకటి, తర్వాత పోయినటువంటి పోస్ట్ ఆఫీస్కు ప్రజల సహకారంతో ప్రయత్నం చేసి ఏమైనా వచ్చే అవకాశం ఉంటే మినిస్టర్ గారితో మాట్లాడి అదొకటి తీసుకొద్దాం ప్రజల సహకారంతో ఆలోచన చేస్తూ ఉన్నాం.
ఓకే.
రెండవది ఏంటంటే ఊర్లో మాకు ఏ సమస్య ఉన్నా కూడా ఏది ఉన్నా కూడా మన ఊర్లో కాని పనికి అప్పుడు మండల హెడ్ క్వార్టర్కి, డిస్టిక్ హెడ్ క్వార్టర్కి పోవాలి అనే ఆలోచనతో నేను ముందు ముందు ఈ ఆలోచన చేసుకుంటూ ప్రజలతో కూడా సూచనలు సలహాలు తీసుకొని బాగుంటుంది పంతులు, మంచి ఆలోచన చేసినావు, చాలా మంచిగా అనిపిస్తుంది. ఈ రోజు వరకు కూడా ఎవరు కూడా ఈ విషయం మాట్లాడలేదు. ఈ ముందుకు వచ్చి ఈ విధాలను చేస్తూ ఉంటున్నామంటే మాకు చాలా సంతోషం అనిపిస్తుంది.
ఓకే ఓకే.
తప్పకుండా ఈ ఎంట మేముండి మేము కాపాడుకుంటాం, ఈ ఊరికి ఒక రాజు లెక్క నేను చేసుకుంటాం అనే ఆలోచన వచ్చింది ప్రజలలో.
అయినప్పటికీ కూడా ఇంకా లేనటువంటి కొన్ని విషయాల్లో మీరు పూర్తి స్థాయిలో మరి మీరు మనస్ఫూర్తిగా అభివృద్ధి చేస్తామని మీరు అంటున్నారు.
అవును సార్, పూర్తి స్థాయిలో ఈ యొక్క వెంకటరెడ్డి గారి సార్తోని, మరి అదేవిధంగా జేవీ రెడ్డి గారు ఎమ్మెల్యే గారితో, కోమటిరెడ్డి వెంకటరెడ్డి మినిస్టర్ గారితో ఇంకా అవకాశం వస్తే ఇంకా కొద్దిగా పైకి పోయేటువంటి అవకాశం కలిగిస్తే ఎక్కడికైనా కూడా వెళ్ళి ప్రజల సహకారంతో అభివృద్ధి చేసి గ్రామాన్ని సస్యశ్యామలంగా తీర్చిదిద్దాలి.
ఓకే ఓకే ఓకే.
మేజర్ గ్రామ పంచాయతీ అయినందుకు గ్రామాన్ని మంచిగా పూర్తిగా తీర్చిదిద్దాలనే ఆలోచనతో నేను కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని కోరుకుంటున్నా. ఈ సర్పంచ్ అవకాశం నాకు కలిగియాలని చెప్పి అందరినీ వేడుకుంటున్నా, ప్రజల్ని వేడుకుంటున్నా.
మరి మీకు సర్పంచ్గా అవకాశం కల్పించినట్లయితే అప్పుడు బరిలో మరి చాలామంది ఉంటారు, వేరే పార్టీ వాళ్ళు ఉంటారు, స్వతంత్రులు కూడా ఉండొచ్చు. మరి మీకు బలంగా నాకే ఓటేయాలని మీరు ఏ అంశాన్ని ముందుకు తీసుకుపోతారు?
అవును సార్.
చాలా మంది అభ్యర్థులు ఉంటారు, మరి మీకే ఓటేయాలని మీరు ఎందుకు కోరుతున్నారు ప్రజల్ని?
మా కోట ఎందుకు కోరుకుంటున్నాం అంటే ఊరిని డెవలపింగ్, ఊరిని అభివృద్ధి చేయాలనే ఆలోచనతో మనం ముందుకు వెళ్తున్నాం కాబట్టి ప్రజలను మేము కోరుకునేది ఏంటంటే అందరూ నా లెక్కనే బరిలో అందరూ ఉంటారు. ఆలోచనతో ప్రజలంతా కూడా ఒక ఆలోచనతో ముందుకు వెళ్ళాలని నేను మా యొక్క గ్రామ ప్రజానికాన్ని వేడుకుంటున్నాను.
అందరు కలిసికట్టుగా ఉండాలి.
అంత కలిసి కట్టుకుండి అందరం మనమే, అంతా మనమే. కాకపోతే అంటే ఊరిని ఎవరైతే ముందు నడిపిస్తారో, అభివృద్ధి చెందిస్తారో వారికి ఓటేయండి అని చెప్పి నేను ప్రజల్ని కోరుకుంటున్నాను.
సరే సార్, మరి మీరు సమాజపరంగా సేవలు మీ సొంతంగా మీ సొంత డబ్బులతో గ్రామానికి ఏమైనా సేవలు చేసినటువంటి సందర్భాలు ఉన్నాయా?
చేసినాం సార్. మేము సొంత స్వయంతో మా యొక్క డబ్బుతోని రీసెంట్గా మొన్న మొన్న శ్రీరామనవమికి ఒక 2,22,000 పెట్టి దేవాలయానికి రంగులు వేయించడం జరిగింది.
ఓకే ఓకే ఓకే
అదేవిధంగా అంతకుముందు చిన్న కార్యక్రమం ఊళ్ళో ఏది మన ఏబీబీ వాళ్ళు చేసినటువంటి హనుమాన్ జయంతి సందర్భంగా దానికి ఒక 2,000 3,000 ఖర్చు పెట్టి యువకులతోని ర్యాలీ తీపించడం జరిగింది.
ఓకే.
అదేవిధంగా ఇంకా ఒక మామూలుగా హరికథా కాలక్షేపాలు ఇలాంటివి అయినప్పుడు కొద్దిగా ప్రోత్సాహంగా అన్నదానానికి వారికి ఏమన్నా లైటింగు, మైకులు అలాంటివి ఏమైనా కావాలంటే ఓ 10 రూపాయలు ఇచ్చి వారితో సహకరించి ఆ కార్యక్రమాన్ని నడిపించడం అనేది కూడా జరిగింది సార్ నాకు.
సరే, మీరు సర్పంచ్గా ఎన్నికైన తర్వాత ప్రభుత్వం నుంచి మరి నిధులు ఒకవేళ ఆలస్యం అయితే మరి ఆ పనులు ప్రారంభించినట్లయితే మరి నిధులు రాలేదు అనేటువంటి విషయం కాకుండా మీరు ఇంకా సొంతంగా ముందుకెళ్ళే ఆలోచన ఏముందా?
ముందు ముందు తప్పకుండా నిధులు రాని పక్షంలో అవసరం వస్తే మన జేబుల నుంచి సొంతంగా ఖర్చు పెట్టుకొని అయినా ఆ కార్యక్రమాన్ని నడిపించాలి, ఆ పని చేయాలి, పూర్తి చేయాలి, ఆ పని పూర్తి చేయాలి.
సొంతంగా ఆ పని పూర్తి చేయాలి ఆపకుండా. ఓకే, ప్రజలకు ఇబ్బంది కలిగించు.
ప్రజలతో మాట తెచ్చుకోవద్దు, ప్రజలకు ఇబ్బంది కలగకూడదు.
Okay
కొంతలో కొంత మొత్తం కాకుండా సగంలో పూర్తి చేసి ఈ పని చేయించినాం అనేది చూపించాలి ప్రజలకి అనేటువంటి ఆలోచన ఉన్నది సార్ మాకు.
okay okay sir, thank you.
అది.